నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. అకాల వర్షాలు, చీడపీడల ఉధృతి కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఏడు మామిడి దిగుబడులు యాభై శాతానికి పైగా తగ్గుముఖం పట్టాయి. పూత ఆలస్యంగా రావటం, అందులోనూ మగపూత అధికంగా ఉండటంతో మామిడి రైతులకు నిరాశే మిగులుతోంది. అసలే పంట లేదని రైతులు ఆవేదనలో ఉంటే రానున్న రోజుల్లో భారీ వర్షాలు ఉన్నాయన్న వాతావరణ నిపుణుల ప్రకటన మరింత కలవరపెడుతోంది. ఈ క్రమంలో ఉన్న పంటను కాపాడుకోవటంతో పాటు రానున్న రోజుల్లో విపత్కర పరిస్థితుల నుంచి బయటపడాలంటే మామిడి రైతులు సకాలంలో సరైన యాజమాన్య పద్ధతులు పాటించాలంటున్నారు శాస్త్రవేత్తలు. మరి మామిడి సాగులో పాటించాల్సిన మెలకువలపై, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై హైదరాబాద్లోని కేవీకే క్రీడా హార్టికల్చర్ నిపుణులు జి శ్రీకృష్ణ గారితో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖిని ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూసేద్దాం పదండి.
నమస్తే, నేలతల్లిని ఆదరిస్తున్న రైతు సోదరులకు వందనం. నేను మీ రమేష్ మిద్దే. తెలుగు రాష్ట్రాల్లో మామిడి సాగు కలవరపెడుతుంది. దిగుబడులు దిగులు పుట్టిస్తున్నాయి. అంతు చిక్కని చీడపీడలు, వాతావరణ సమతుల్యత దెబ్బతినడం ఈసారి దిగుబడుల మీద ప్రభావం చూపించినట్టు తెలుగు రాష్ట్రాల్లో మనకు అర్థమవుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఉన్న కాస్త దిగుబడులను కాపాడుకోవడానికి ఏమేం చర్యలు తీసుకోవాలి అది తెలుసుకోవడానికి మనం ప్రజెంట్ ఇప్పుడు హైదరాబాద్లోని కేవీకే క్రీడా వ్యవసాయ పరిశోధన స్థానంలో ఉన్నాము. మనతో పాటు శ్రీకృష్ణ గారు ఉన్నారు, ఉద్యాన పంటల స్పెషలిస్ట్. ఆయన గురి ఆయనతో మనము ముచ్చటించి మామిడి సాగులో అసలు ఎటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఈసారి పరిస్థితులు ఎందుకు చేజారాయి, వీటికి గల కారణాలు ఏంది, ఇంకా ముందు మామిడి యాజమాన్యం ఎలా చేసుకోవాలి, ఈ ఉన్న ఈ కొద్ది కాలంలో దిగుబడిని ఎలా నిలుపుకోవాలో తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ప్రస్తుతం మీరు చూస్తున్నట్టయితే తెలుగు రాష్ట్రాల్లో మామిడి దిగుబడులు అయితే రైతుకి కలవరపెడుతున్నాయి. అసలు ఏమంటారు, మొదటగా ప్రధానంగా కారణాలు ఏంటి ఇవన్నిటికి?
మామిడి రారాజు, పండ్ల తోటల్లో రారాజు. మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో దేశంలోనే ప్రథమ స్థానంలో ఉత్పత్తిలో కానీ ఉత్పాదకతలో కానీ ఉన్నాయి. విస్తీర్ణంలో కూడా ఇది ఎక్కువ భాగము పండ్ల తోటల్లో ఎక్కువ భాగం మామిడి విస్తరించి ఉంది. కాకపోతే ఈ సంవత్సరం గత సంవత్సరంలో మనకి ఏదైతే బెట్ట సమయం ఉండిందో మామిడికి పూత కోసం బెట్టకు వదులుతాము, ఆ సమయంలో విపరీతంగా వర్షాలు పడ్డాయి. వర్షాలు పడడం వల్ల మనకి బెట్ట పరిస్థితుల నుంచి బయటపడి మొక్క ఆకులు కొమ్మలు రావటం వలన పూత పర్సంటేజ్ అనేది శాతం అనేది తగ్గింది.
ఓకే,
ఈ తగ్గడము దాంతోపాటుగా పూత లేటుగా రావటం జరిగింది. పూత లేట్ అంటే మనకు జనవరి లోపల మనకి పూత వస్తే ఈ సమయానికి ఒక కాయ సైజు, బత్తాయి కాయ సైజు వరకు వచ్చేది. కాకపోతే బెట్ట పరిస్థితులు వేడి వర్షాలు పడడం వలన మనకి పూత పూసే సమయము సుమారుగా మార్చి వరకు కూడా ఎక్స్టెండ్ అయింది.
ఎక్స్టెండ్ అయింది.
సో దీనివలన ఏమవుతుందంటే ఉష్ణోగ్రతలు పెరిగే కొద్దీ ఉన్న పూత అంతా రాలిపోవటం, పిందె వచ్చిన పూతలో కూడా ఎక్కువ శాతము తొంభై తొమ్మిది శాతం మగ పూతనే ఉండేది. సో ఆడపూలు వస్తేనే, ద్విలింగ పూలు పుష్పాలు వస్తేనే మనకి కాయగా మారేదానికి అవకాశం ఉంది.
ఓకే సార్,
సో ఆడపూలు లేకపోవటం, మగపూలు రావటం, లేటుగా పూత రావటం, దీని వలన ఎక్కువ మనకి పూ పిందె కట్టే శాతం, పిందె కట్టే శాతం పెరిగే శాతం తగ్గిపోవటం జరిగింది. ఇదే కాకుండా మనకి వాతావరణ మార్పు వలన బె బెట్ట పరిస్థితుల్లో నీళ్ళు ఇవ్వటం వలన కొమ్మలు ఆకులు ఎక్కువగా రావటం జరిగింది.
ఓవరాల్ పూర్తిగా తెలుగు రాష్ట్రాలు మొత్తం ఇదే పరిస్థితి దాదాపు.
అవునండి,
అంటే ఎట్లా ఈ బెట్ట పరిస్థితులు మీరు చెప్పిన అదే ప్రధాన కారణం అనుకోవచ్చా?
ఆ బెట్ట పరిస్థితుల్లో వర్షాలు పడడం వలన ఇలా జరిగింది. కాకపోతే కొంతమంది తెలుసుకొని రైతులు ఏం చేశారంటే వెంటనే నీళ్ళు అంటే ఉన్న తేమను దున్నడం వలన ఆవిరి మళ్ళీ బెట్ట పరిస్థితి కంటిన్యూ చేయటం. అదేవిధంగా కొంతమంది త పదమూడు సున్నా నలభై ఐదు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అనే పిచికారీ సుమారుగా మే మన డిసెంబరు నవంబర్లోనే పిచికారీ చేయటం వలన కూడా కొంతవరకు పూత తెచ్చుకోగలిగారు ఎర్లీగా. లేని వదిలేసిన రైతులు ఏమైందంటే పూత డిసెంబరు జనవరిలో ఒక పదిహేను ఇరవై శాతం వరకే వచ్చింది. సో ఈ పదిహేను ఇరవై శాతం వచ్చిన పూతని కొంత నెగ్లెక్ట్ చేయడం జరిగింది. ఎక్కువ శాతం రాలేదని చెప్పేసి రైతులు నెగ్లెక్ట్ చేయటం జరిగింది. ఎక్కువ భాగం వచ్చింది జనవరి ఫిబ్రవరి మార్చిలో వచ్చింది. కానీ రైతులకు తెలియని విషయం ఏంటంటే మనకి డిసెంబర్లో వచ్చిన పూతనే మనం నిలబెట్టుకోగలిగితే ఖచ్చితంగా అది మనకి చేతికొచ్చే పంట. ఫిబ్రవరి మార్చిలో వచ్చిన పూత మనకి ఎక్కువ భాగము రాలిపోయేదానికే అవకాశం ఉంది. దాంట్లో కూడా మగ పూత పర్సంటేజ్ ఎక్కువ ఉండటం వల్ల పూత వచ్చినప్పుడు ఆనందపడడం తప్పితే మొత్తం రాలిపోవటమే జరుగుతుంది.
ఓకే,
దానివల్ల
అంటే సార్ ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నట్టుగా డిసెంబర్లో వచ్చిన పూతని నిలబెట్టుకునేందుకు ఏమి చేయలేకపోయి ఉంటే ఈ ప్రాబ్లం ఏర్పడి ఉంటుంది. అటు ఒకవేళ అది కూడా ఇంకో కారణం అంటున్నారు కదా.
అది అప్పుడు కొంచెమే వచ్చిందని చెప్పేసి దానికి పూత పచ్చి పూత, పూత విచ్చుకున్న దశ, అలాగే పిందె దశ, ఆ మూడు దశలలో పిచికారీ చేయాల్సినవి చేయలేదు. దానివల్ల పౌడరీ మిల్లు అంటే బూడిద తెగులు, మచ్చ తెగులు, తేనె మంచు పురుగు, తామర పురుగు, వీటి వలన పూత వచ్చినది కూడా చాలా వరకు పోగొట్టుకోవడం జరిగింది.
అంటే సార్ ఇప్పుడు తామర పురుగు అంటే ఈ మధ్య కాలంలో మనకు మిర్చి పంటలో వచ్చింది, అంటే దీనికి అది రెండు ఒకే తామర పురుగు అంటారా?
మనకి మామిడిలో ఇప్పటి వరకు వస్తున్న తామర పురుగు నార్మల్ సాధారణ తామర పురుగు, మిర్చిలో వచ్చింది వెస్ట్రన్ బ్లాక్ త్రిప్స్, నల్ల వెస్ట్రన్ తామ నల్ల తామర పురుగు.
ఓకే.
అది ఇంకా కొంత సందర్భాలలో గమనించడం జరిగింది. పెద్ద ఎత్తున మామిడికి ఆశించిన దాఖలాలు అయితే లేవు. ఫ్యూచర్లో వచ్చేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే దీనికి ఒక పంట అనేది కాకుండా చాలా పంటల్లో కూడా విస్తరిస్తూ ఉంది నల్ల తామర పురుగు అనేది. కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది.
అంటే ఇది మొదటిసారి అంటారా ఇప్పుడు మామిడి మీద అది అటాక్ చేయడం?
ఫస్ట్ టైం ఈ తామర పురుగు అనేది గత సంవత్సరంలో మిర్చి ఇది విపరీతమైన నష్టం వాటిల్లింది, లక్షల రైతులు ఇబ్బంది పడ్డారు. అది ఇతర పంటలకు కూడా ఆశించేదానికి ఖచ్చితంగా అవకాశం ఉంది.
అంటే సార్ ఇప్పుడు మీరు చేసి మీరు చూసిన పరిశోధనలో కానీ మీరు చేసిన సర్వేలో కానీ ఇప్పటి వరకు ఈ ఈసారి ఈ ఏడాది దిగుబడులు తగ్గినాయి కదా, అయితే దీని మీద ప్రభావము ఒక తామర పురుగే ఉందా, ఇంకా మిగతా ఏమైనా ఉన్నాయా?
గత సంవత్సరం వరకు చూస్తే తేనె మంచు పురుగు ఈ సమయం వరకు ఎప్పుడూ చూడలేదు మేము. ఈసారి వాతావరణం మార్పు అయితే మన మార్చి పదిహేడవ తారీఖు కూడా విపరీతమైన మంచు పడింది మనకి. యాక్చువల్గా ఆ టైంలో మంచు పడటం అనేది నేను ఎప్పుడు చూడలేదు. మార్చి పదిహేడవ తారీఖుకి రెండు రోజులు కంటిన్యూగా పొద్దున్నే పూట పొగమంచులాగా విపరీతంగా వచ్చింది. దానివల్ల మనకి ఈ తామర తేనె మంచు పురుగు అనేది ఎక్కువ సమయము ఆశించేదానికి ఇప్పుడు కూడా మన ఈ తోటలో కూడా తేనె మంచు పురుగు వల్ల బంక గారటం, దానికి సెకండరీ ఇన్ఫెక్షన్ కింద మసి తెగులు భూ సూతి మోల్డ్ అనేది రావటం, దీనివలన పంట మీద కూడా ఉన్న పంట మీద కూడా ప్రభావం చూపేదానికి అవకాశం ఉంది. ఇది కిరణజన్య సంయోగక్రియ తగ్గించి చెట్టుకి పోషకాలు తగ్గటం వలన కాయ సైజు కూడా తగ్గేదానికి అవకాశం ఉంది.
అంటే సార్ ఇప్పుడు ఈ తేనె మంచు అన్నారు కదా, అంటే ఒక్కసారి చెట్టు మీద ఆక్యుపై అయితే దాని వచ్చి వాలితే ఎన్ని రోజుల వరకు దాన్ని డ్యామేజ్ చేస్తూనే ఉంటుంది?
అది మన చెట్టు మీద చెట్టు బెరడులో క్రాక్స్ ఉంటాయి కదా, వాటిల్లో కూడా నిల్వ ఉంటుంది.
ఓకే.
మీరు ఇది పూర్తిగా కంట్రోల్ చేయాలంటే జనరల్గా రైతులకు మేము సూచించేది ఏంటంటే ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో ఈ మొదళ్ళ మధ్యలో ఎక్కడైతే చీలికలు ఉంటాయో వాటిలో ఎక్కువ స్థావరాలు ఏర్పరచుకొని ఉంటాయి. చెట్ల మొదళ్ళ దగ్గరికి పోయి చేయి పెట్టగానే జువ్వుమని సౌండ్ వస్తుంది. అది పెద్ద అడల్ట్ దశ అనమాట, అంటే పక్వత వచ్చిన దశ.
ఓకే.
దాన్ని ఆ దశలో మనము పిచికారీ చేసుకోవాలి. కాన్ఫిడార్ అని ఇమిడాక్లోప్రిడ్ అనే మందు అర్ధ ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి చెట్ల మొదళ్ళు బెరడు కాండాల మీద పాడేటట్టు మనం కొట్టుకుంటే పూర్తి తీవ్రత కంట్రోల్ అవుతాయి. ఇది ఎప్పుడైతే మనకి చలికాలంలో పూత స్టార్ట్ అయిన వెంటనే పూత విచ్చుకునే దశలో ఇది ఆశించేదానికి అవకాశం ఉంది. దీని సైకిల్స్ అనేటివి మన భూమిలో కాండంలో చెట్టు మీద ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటాయి. సో ఇది ఎక్కడికి పోదు.
ఓకే.
కాకపోతే మనం చేసే నివారణ చర్యలు కరెక్ట్ సమయంలో చేస్తే మన పంట సమయంలో నివారణ కంట్రోల్లో ఉంటుంది అంతే.
అంటే ఆ నివారణ చర్యలు ఎట్లా ఎట్లుండాలి, ఏమేమి ఉంటాయి?
పూ పూత విచ్చుకోకముందు ఒకసారి తేనె మంచు పురుగుకి ఇమిడాక్లోప్రిడ్ అనే మందు సున్నా పాయింట్ ఐదు ఎంఎల్, లేకపోతే క్లోరోపైరిపాస్ అనే మందు రెండు ఎంఎల్, లేకపోతే అసిఫేట్ అనే మందు ఒకటిన్నర గ్రామ్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ సేంద్రియ పద్ధతిలో చేసుకోవాల్సిన రైతులు వేప నూనె అనేది దొరుకుతుంది, పదిహేను వందల పీపీఎం ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటికి, లేకపోతే పదివేల పీపీఎం అయితే రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి పంటల మీద పిచికారీ చేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ కషాయాలు కూడా స్ప్రే చేస్తున్నారు. మనకి పచ్చిమిర్చి వెల్లుల్లి కషాయం, లేకపోతే దశపర్ణి కషాయము ఇవి కూడా చేస్తూ ఉన్నారు.
దశపర్ణి
అన్నిటికన్నా ముఖ్యం వేప నూనె పిచికారీతోటి కూడా కంట్రోల్ అవుతుంది.
క్రాప్ స్టేజు ఏ లెవెల్లో ఉంది, దశ ఏముంది?
ఇప్పుడు మూడు నాలుగు దశల్లో ఉందండి. ఎందుకంటే పూత వివిధ దశల్లో వచ్చింది కాబట్టి ఏదైతే మనకి జనవరి నెల ముందు వరకు వచ్చిన పూత, జనవరి వరకు వచ్చిన పూత ఆల్మోస్ట్ బత్తాయి కాయ సైజు ఉంది ఆల్మోస్ట్.
ఓకే.
సో మనకి జనవరి ఫిబ్రవరిలో వచ్చింది నిమ్మకాయ సైజు, మరి మార్చిలో వచ్చిన పూత కూడా ఉంది. సో మార్చిలో వచ్చిన పత్తి మనకి రేగిపండు పల్లికాయ సైజు ఉంది. సో ఈ మూడు దశల్లో కూడా పల్లి సైజు ఉన్న దాని గురించి వర్రీ కాకూడదు ఇప్పుడు, ఎందుకంటే అది మనకి ఫ్యూచర్లో వస్తుందా రాదా అనేది చాలా నమ్మకాలు తక్కువ. ఏదైతే బత్తాయికాయ నిమ్మకాయ సైజు ఉన్న పంటల్ని మనం కాపాడుకోవాలి. దీంట్లో మెయిన్గా ముఖ్యంగా వచ్చే చీడపీడలు ఏంటివంటే మనకి బత్తాయికాయ సైజు కానీ నిమ్మకాయ సైజులో ఉన్నప్పుడు మనకి ప్రధాన సమస్య పండు ఈగ సమస్య ఎక్కువగా ఉంది. ఈ పండు ఈగ ఏంటంటే మన ఇంట్లో తిరిగే ఈగలాగా ఉంటుంది. ఇది వచ్చి ఆ కాయ మీద రసం పీలుస్తూ పంచర్ చేసి గుడ్లు పెట్టిపోతుంది. ఈ కాయ సైజు పెరిగే టైంకి బత్తాయి కాయ సైజు నుంచి నెక్స్ట్ స్మూత్గా అయిపోతూ ఉంటుంది స్కిన్.
ఓకే.
ఆ ఆ సమయంలో ఈ గుడ్డు పగిలి లోపలికి కాయలోకి చొచ్చుకుపోతుంది. మనం ఎప్పుడైతే పండు మాగబెట్టిన తర్వాత తినాలని ఓపెన్ చేస్తే బియ్య పురుగు లాంటి పురుగులు వస్తుంది. ఇది పండు ఈగ లక్షణం అన్నమాట. సో ఈ దశలో ఆశిస్తుంది కాబట్టి దీని నివారణ చర్యలు మనకి ముఖ్యంగా ఫిరమోన్ లింగాకర్షక బుట్టలు పెట్టుకోవాలి. లింగాకర్షక బుట్టలు ఫిరమోన్ డబ్బాలు పెట్టుకొని దాంట్లో ఒక ట్యాబ్లెట్ ల్యూర్ అంటారు, ఇది వేసుకుంటే ఆ రెక్కల పురుగు అన్నీ ఆకర్షింపబడి దాంట్లో పడి చనిపోతాయి. సో దానివలన దీని తీవ్రత అనేది తగ్గుతుంది. ఎకరాకి పది నుంచి పదిహేను వరకు కూడా పెట్టుకోవచ్చు. ఇది కాకుండా రసాయనాలకు కూడా మనము మలాథియాన్ అనే మందు మనకి ఇప్పటికైతే మార్కెట్లో ఉంది, కానీ ఫ్యూచర్లో బ్యాన్ చేయబోతున్నారు. సో ఈ మలాథియాన్ అనేది రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి, లేకపోతే నోవల్యూరాన్ అంటారు, novaluron one M L per litre, లేకపోతే డెల్టామెత్రిన్ అనేది ఒక గ్రామ్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇది కాకపోతే సేంద్రియ పద్ధతిలో వేప నూనె పదివేల పీపీఎం ఒక ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. కొంతమంది తులసి అట్లాగే బెల్లము సీతాఫల ఆకులు కషాయం కూడా స్ప్రే చేయటం వలన ఈ పురుగు తీవ్రత తగ్గిందని కొంతమంది సేంద్రియ రైతులు మాకు చెప్పడం జరిగింది.
మేనేజ్మెంట్, వాటర్ మేనేజ్మెంట్ కానీ ఏమైనా స్ప్రేలు చేయాలంటే వాటిలో ఇట్లా వ్యత్యాసం ఏమైనా ఉంటుందా?
జనరల్గా ఈ మామిడి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే దాదాపు అరవై శాతం మంది నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లోనే పెంచుతూ ఉన్నారు.
ఓకే.
నీటి వసతి ఉన్న వాళ్ళు ఓన్లీ నలభై శాతం మందే ఉన్నారు రైతులు. సో నీటి వసతి ఉన్న ప్రతి రైతు కూడా నీళ్లు పారగట్టే వాళ్ళకైతే సుమారుగా చెట్టుకి పది సంవత్సరాలు పైబడిన చెట్టుకి ప్రతిరోజు కూడా రెండు వందల లీటర్లు మినిమం అవసరం ఉంటుంది. అలాగే డ్రిప్పు ఉన్న రైతులు అయితే ఖచ్చితంగా పది సంవత్సరాలు పైబడిన తోటలకి ఆరు డ్రిప్పర్లు ఉంటాయి. కనీసం రెండు మూడు గంటలన్నా మనము నీటిని వదలాలి. రెండు వందల లీటర్లు వదలాలంటే రెండు మూడు గంటలన్నా మనము నీటిని వదలాలి. ఈ నీటిని యాజమాన్యం కరెక్ట్గా చేస్తే రేపొద్దున గాలి ఎక్కువగా వీయడం వలన పిందె రాలిపోయటానికి మెయిన్ కారణం ఏంటంటే ఆ కాయకి తొడిమకి భాగం ఏదైతే ఉందో నీటి ఎద్దడి వలన సాఫ్ట్ అయిపోయి పండుబడి కాయ రాలిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. సో నీటి యాజమాన్యం కరెక్ట్గా మనం ఇవ్వగలిగితే పిందెకి తొడిమకి ఖచ్చితంగా బలం ఏర్పడి మంచిగా రాలడం అనేది తగ్గుతుంది. రెండవ విషయానికి వస్తే ఈ టెంపరేచర్స్ పెరగటం వలన మనకి హార్మోనల్ బ్యాలెన్స్ అనేది తప్పుతుంది. ఈ హార్మోన్ బ్యాలెన్స్ తప్పడం వలన కూడా పిందెలు ఎక్కువగా రాలిపోతాయి. ఒకప్పుడు ఏంటంటే ఎక్కువ సంఖ్యలో పిందెలు ఉంటే ప్రకృతి సిద్ధంగా పిందెలు రాలుతాయి అనుకుంటాం. కానీ ఈసారి దిగుబడులు తక్కువ ఉన్నాయి, పిందెలు తక్కువ ఉన్నాయి, రాలుతున్నాయి అంటే ఖచ్చితంగా నీటి ఎద్దడన్నా ఉండాలి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అన్నా ఉండాలి. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని మనము ప్లానాఫిక్స్ అనే మందు దొరుకుతుంది. ప్లానాఫిక్స్ అనేది సున్నా పాయింట్ రెండు ఎంఎల్, ఇది జాగ్రత్తగా వినండి, సున్నా పాయింట్ రెండు ఎంఎల్ అంటే పది లీటర్లకి రెండు ఎంఎల్ వేసుకోవాలి. పది లీటర్ల నీటికి రెండు ఎంఎల్ వేసుకొని దాంతోపాటుగా పదమూడు సున్నా నలభై ఐదు అనేది పోషకం, పొటాషియం నైట్రేట్ అంటారు, పదమూడు సున్నా నలభై ఐదు. ఇది పది గ్రాములు ఒక లీటర్ నీటికి. దీంతో పాటుగా సూక్ష్మ పోషకాల లోపాల వల్ల కూడా పిందెలు రాలుతాయి. ఈ సూక్ష్మ పోషకాల మిశ్రమాలు దొరుకుతున్నాయి, మ్యాక్స్ అని, స్వర్ణఫల్ అని, విపుల్ అని, ఇట్లా రకరకాల ప్రోడక్ట్స్ దొరుకుతున్నాయి. వీటిని ఏదో ఒకటి తీసుకొని ఆ లీటర్కి రెండు గ్రాములు కానీ మూడు గ్రాములు కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక లీటర్ డోస్కి ప్లానాఫిక్స్ సున్నా పాయింట్ రెండు M L, thirteen zero forty five పది గ్రాములు, సూక్ష్మ పోషకాల మిశ్రమాలు రెండు నుంచి మూడు గ్రాములు. ఇది ఒక లీటర్ నీటికి డోసు. ఇది పంట మీద పిచికారీ చేసుకుంటే దీనికి ఒక ఐదు గ్రాముల యూరియా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఐదు గ్రాముల యూరియా. ఇప్పుడు పంటకి పెరిగే దశలో పోషకాల లభ్యత భూమి నుంచి ఎంత ఉండేది మనకు తెలీదు. బెట్ట పరిస్థితులు తట్టుకొని మంచి నాణ్యత, కలరు, సైజు రావాలంటే ఈ మిశ్రమాలను పిచికారీ చేసుకోవాలి పంట మీద. ఇప్పుడు మనకి తేనె మంచు పురుగు తీవ్రంగానే ఉంది కాబట్టి తేనె మంచు పురుగుని ఇమ్మీడియట్గా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పిచికారీ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి కాన్ఫిడార్ అనే మందు అంటే ఇమిడాక్లోప్రిడ్ అనే మందు అర్ధ ఎంఎల్, దాంతోపాటుగా కాయ మీద కూడా ఫంగస్, మనకు కాయ తెంపే టైం వచ్చేటప్పుడు కొద్దిగా ఫంగస్ కూడా స్పాట్ అనేది వస్తుంది. దాని నివారణకి కార్బన్డైజిమ్ అనే మందు ఒక గ్రామ్ ఒక లీటర్ నీటికి కానీ, లేకపోతే బ్లైటాక్స్ అనే మందు మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కానీ పిచికారీ చేసుకోవాలి. దీంట్లో ముఖ్యంగా రైతులకి ఏంటంటే కాయ కోత దగ్గరకు వచ్చే సమయానికి రైతుల్లో ఆలోచన ఎలా ఉందంటే నీళ్ళు ఎక్కువ పెడితే కాయ సైజు వస్తుంది, తొందరగా మనకి వెయిట్ వస్తుంది అనుకొని ఎక్కువ నీళ్లు పెట్టడం. దాంతోపాటుగా కొంతమంది రైతుల పొలాల్లో గమనించడం ఏంటంటే యూరియా వేస్తున్నారు. యూరియా వేయటం వలన లేకపోతే నీళ్ళు ఎక్కువ పెట్టడం వల్ల కాయలో నీళ్లు పెరిగే నీటి శాతం పెరగటము ఒకటి ఉంటుంది. దానివలన పండు ఈగ తీవ్రత కానీ తెగుళ్ళు కానీ ఎక్కువ వస్తుంది. రెండోది ఏంటంటే ఎక్కువ నీళ్లు పెట్టినా కూడా కాయ రాలిపోయేదానికి అవకాశం ఉంది.
ఓకే.
ఎక్కువ నీళ్ళు అయితే ప్రస్తుత పరిస్థితుల్లో రైతుల దగ్గర లేవు కాబట్టి అదేం పెద్ద సమస్య కాదు. కాకపోతే యూరియా వేయటము కాయ తెంపే ఇరవై రోజుల ముందే ఆపేయాలి. నీటి వసతి ఉన్న రైతులు కూడా వారం ముందే పది రోజుల ముందే నీటిని ఇవ్వటం ఆపాలి కాయని.
కాయతొలుచు పురుగు ఇప్పుడు కా ఇప్పుడే అసలే దిగుబడులు అంతంత మాత్రంగా వస్తాయి అనే తరుణంలో దీన్ని ఎట్లా కట్టడి చేయొచ్చు?
కాయ తొలిచే పురుగు కూడా మనకి కాయ నిమ్మకాయ సైజు దాటిన తర్వాత లేకపోతే బత్తాయి కాయ సైజు ఉన్నప్పుడు మనకి ఆశించేదానికి అవకాశం ఉంది. ఇది కూడా టెంపరేచర్స్ సడన్గా పెరగటం వలన దీని తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఈ దీని నివారణకి మనకి మార్కెట్లో ప్రొఫెనోఫాస్ అనే మందు దొరుకుతుంది, రెండు ఎంఎల్, లేకపోతే లాంబ్డా సైహాలోత్రిన్ అనే మందు అర్ధ ఎంఎల్, లేకపోతే ఫ్లూబెండామైడ్ అనే మందు అర్ధ సున్నా పాయింట్ మూడు ఎంఎల్ మనకి ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. పిచికారీ ఒకవేళ రసాయనాలు కాకుండా సేంద్రియ పద్ధతులు అంటే మనకి సీతాఫలం, వావిలాకు, అట్లాగే మామిడాకు, మామిడి కాదు సీతాఫలం, వావిలి, కానుగ ఆకు కషాయము చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో కూడా తులసి అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ప్రతి కషాయంలో కూడా తులసి వేసుకోవచ్చు. సమపాలలో తీసుకొని ఉడకబెట్టి చల్లార్చిన కషాయాన్ని ఎకరా లీటర్కి ఒక పదిహేను నుంచి ఇరవై ఎంఎల్ వరకు కలిపి పిచికారీ చేసుకోవచ్చు. దీన్ని మనకి తీవ్రత తక్కువగా ఉంది. ముదురు ముదురు తోటల్లో, ముదురు జా మామిడి తోటల్లో చాలా ఎక్కువగా ఆశించేదానికి అవకాశం ఉంది. ఇది
అంటే ఇప్పుడు ముదురు తోటలు అంటే సుమారు ఆ వయసు ఎంత ఉంటుంది సార్ చెట్లవి?
ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పైబడినవి అంటే మన తెలంగాణలో తక్కువగా ఉండొచ్చు, కొంత మనకి ఆంధ్రప్రదేశ్లో అయితే ఎక్కువగా ఉంది.
ఆంధ్ర ఈ రకం తోటలు ఎక్కువనే.
చిత్తూరు దాదాపు ముప్పై నలభై ఏళ్ళ పైబడిన తోటలు ఎక్కువ భాగంలో ఉంటుంది.
అంటే సార్ ఇప్పుడు ఈ పరిస్థితి ఇప్పుడు ఈ అసం మొత్తం ఈ డ్యామేజ్ అయితే ఉందో అన్ని రకాల పండ్లకు ఉందా? అంటే మామిడిలో అన్ని రకాలు, ఇప్పుడు కొన్ని కొన్ని రకాలు ఉన్నాయి, రసాలు, ఈ బేనిషాన్ అని, తోత, ఈ కోత మామిడి అని, ఇట్లా వీటిలో అన్నిటికీ ఇదే పరిస్థితి ఉందా? కొన్ని ఏమైనా తట్టుకునే రకాలు ఉన్నాయి?
మామిడిలో మూడు కేటగిరీస్ ఉన్నాయండి. రకాల విషయానికి వస్తే మూడు కేటగిరీస్ ఉన్నాయి. ఆ రకాలలో ప్రతి సంవత్సరము పంటనిచ్చే రకాలు మనకి తోతాపూరి, నీలము ఇట్లాంటివి ఉన్నాయి. ఒక సంవత్సరం బంపర్ క్రాపు, ఒక సంవత్సరము తక్కువ క్రాప్ ఇచ్చే వాటి రకాలలో ముఖ్యంగా మనకి బేనేషాన్ మేజర్.
ఓకే.
సో చాలా ఎప్పుడు ఎంత ఇస్తుందో తెలియకుండా కొన్ని <laughs> ఉంటాయి. ఆ రకాలు ఏంటివంటే ఎప్పుడు పూత వస్తుందో ఎప్పుడు కాయ వస్తుందో తెలియదు. అలాంటివి కూడా మనకి లంగరా కానీ చౌసా కానీ ఈవెన్ మన ఆల్ఫాన్సో Himayat అనేది రేట్ ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ మనకి కాయ ఎక్కువ రాదు, దానికి దిగుబడులు ఎక్కువ రావు, కాయ తక్కువ వస్తుంది కానీ రేట్ ఎక్కువ ఉంటుంది.
Okay ఓకే
ముఖ్యంగా మనం రసాల విషయానికి వస్తే రసాలలో మనకి ఆంధ్రప్రదేశ్లో సెట్ అయినట్టు వాతావరణం తెలంగాణలో సెట్ కావట్లేదు.
okay
అందువల్ల మనము పెట్టుకుంటున్నాము, రేటు ఉంది మార్కెట్లో ఉంది, కానీ ఒక్కోసారి చెట్ల కొమ్మలు ఎండిపోవటం, పూత ఎక్కువగా రాకపోవటం, ఒకసారి చెట్లు ఇరిగిపోయి ఎండిపోవటం జరుగుతుంది. సో దీంట్లో మనము మన వాతావరణానికి అనుకూలంగా ఇప్పుడైతే తెలంగాణకి బేనేషాన్ ఒకటి, కేసర్ ఒకటి చాలా సెట్ అయింది.
okay
కేసరి, బేనేషాను, దశేరి ఇవి బాగా ముగ్ మూడు వెరైటీస్ పర్ఫార్మెన్స్ బాగుంది. కేసర్ అనేది ఎప్పటికీ మంచిగా ఉంటుంది, రైతుకి మార్కెట్లో Rate ఉంటుంది, ఫ్రూట్ సైజ్ మీడియంగా ఉంటుంది, జ్యూస్ ఉంటుంది, టేబుల్ పర్పస్ మంచి రేటు ఉంటుంది.
okay. ఇప్పుడున్న కొద్ది పంటను కాపాడుకోవడానికి ఒకటి, అలాగే నెక్స్ట్ పంటకి ఏ విధమైన ముందస్తు సిద్ధం కావాలి రైతులు?
ఈ ఇప్పుడు మనం ఒకటి రైతులు దృష్టిలో పెట్టుకోవాల్సింది, వాతావరణాన్ని మనమైతే కంట్రోల్ చేయలేము.
ఓకే.
మన చేతుల్లో ఉన్నది ఫిఫ్టీ పర్సెంట్ యాజమాన్య పద్ధతుల ద్వారా మనం ఫిఫ్టీ పర్సెంట్ సెక్యూర్డ్గా ఉండాలి. ఉండాలన్నప్పుడు మనకి ఏ మామిడి చెట్టు అయినా కూడా ఈ మామిడి పూత రావాల్సిన దానికి కొన్ని అనుకూలతలు కావాలి. ఆ పూత రావాలంటే ఇప్పుడు మామిడి ముదిరిన కొమ్మ అంటే ఐదు నుంచి ఆరు నెలలు ముదిరిన కొమ్మ మీదనే పూత వచ్చేదానికి ninety to ninety five percent అవకాశం ఉంది. ఈ పూత రావాలంటే మన కాయ కోత అంతా జూన్ జూలైలో తెంపిన తర్వాత ఒక పది పదిహేను రోజులు చెట్లను వదిలేయాలి. ఒక తడి నీళ్ళు ఇచ్చి మనము కత్తిరింపులు చేయాలి. నేను అనేది త్వరగా అంటే పది పదిహేను ఏళ్ళ లోపల ఉన్న తోటలు అయితే ఈజీగా జరుగుతుంది. కానీ రైతులు చేయాల్సిన పద్ధతి ఖచ్చితంగా చేయాలనుకున్నప్పుడు అరవై ఏళ్ళన్నా నలభై ఏళ్ళ తోటకు కూడా చేస్తూ ఉన్నారు కత్తిరింపులు. ఈ ఏదైతే పూత కాత కాడ వచ్చిన తర్వాత దాన్ని ఒక ఆరు ఇంచులు వెనక్కి ప్రూనింగ్ చేయాలి, కత్తిరింపులు చేయాలి. ఎప్పుడు జూలై మాసంలో చేసేసి మనం వేయాల్సిన ఎరువులన్నీ చెట్ల పాదులలో వేసేసుకొని జూలై మాసంలో కత్తిరింపులు అయిన తర్వాత నీటి తడిస్తే వచ్చే కొమ్మలు July, August, September, October, November, December ఆరు నెలలు ముదురుతుంది.
ఓకే.
అలాంటి కొమ్మలకి సుమారుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లవరింగ్ వచ్చే కెపాసిటీ ఉంటుంది. దాంట్లో ఏ తేడా లేదు. వాతావరణ పరిస్థితులు ఒకవేళ మారినా కూడా చేసిన యాజమాన్య పద్ధతుల వల్ల మనకు పూత వచ్చేదానికి అవకాశం ఉంది. అయితే చెట్లకి ఎరువులు ఎంత మోతాదులో వేసుకోవాలనేది కూడా ఒక రైతులకి అవగాహన తక్కువగా ఉంది. కొంతమంది రైతులు చాలా బాగా చేస్తున్నారు. అయితే దాని గురించి మనం ఏంటంటే సంవత్సరంకి సంవత్సరం సంవత్సరానికి డోసులు పెరుగుతూ పోవాలి. నైట్రోజను, ఫాస్ఫరస్, పొటాష్ అనేది ప్రధాన పోషకాలు.
ఉమ్.
నైట్రోజన్ వంద గ్రాములు ఒక సంవత్సరం వయసున్న చెట్టుకి నైట్రోజన్ వంద గ్రాములు అంటే యూరియా రెండు వందల గ్రాముల వరకు వేసుకోవాలి.
వంద గ్రాములు.
అట్లాగే భాస్వరానికి సంబంధించిన సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కూడా వంద గ్రాములు ఇవ్వాలి. అది రెండు వందల యాభై గ్రాములు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఇవ్వాలి. అట్లాగే పొటాష్ అనేది అది కూడా వంద గ్రాములు ఇవ్వాలి. మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది నూట ఎనభై గ్రాములు ఒక చెట్టుకు. ఈ విధంగా ఒక సంవత్సరానికి వంద గ్రాములు, వంద గ్రాములు, వంద గ్రాములు నైట్రోజన్, భాస్వరం, పొటాష్.
ఉమ్.
రెండో సంవత్సరానికి రెండు వందల గ్రాములు మారుతాయి అన్నీ కూడా. సో దానికి తగ్గట్టు మనకు డోసులు పెంచుకున్నాం. అలా పదేళ్ళ పైబడిన చెట్టుకి వెయ్యి గ్రాముల నైట్రోజన్ అంటే రెండు కేజీల యూరియా. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అంటే ఆరు పాయింట్ ఆరు బావు కేజీ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్. అట్లాగే ఒక ఒక కేజీ ఎనిమిది వందల గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్. ఈ పొటాషు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మనము జూన్ జూలైలో మొత్తము వేసేయాలి.
ఉమ్.
యూరియా సగభాగము జూన్ జూలైలో వేయాలి. మిగతా సగభాగం మళ్ళీ మనము జనవరిలో వేసుకోవాలి. మనం ఏదైతే జూన్లో వేసే రసాయనిక ఎరువులు ఏదైతే ఉందో చెట్టు కొమ్మలు రెమ్మలు పెరగటానికి అదే మనకి నెక్స్ట్ ఇయర్ పంటకి పెట్టుబడి. సో నీటి యాజమాన్యము, కత్తిరింపులు, ఎరువులు జూన్ జూలైలో చేయగలిగితే మనకి నెక్స్ట్ పంటకి దాదాపు యాభై శాతం వరకు అయిపోయినట్టు.
ఓకే సార్, అంటే ఇది ఇదే గ్రామంలో ఇదే విధంగా సేంద్రియ ఎరువులు ఎట్లా ఉపయోగపడతాయి ఈ ఇప్పుడు మీరు చెప్పిన విధానానికి?
సేంద్రియ ఎరువులు పదేళ్ళు పైబడిన చెట్టుకి మినిమం మినిమం అంటే ఒక వంద నుంచి నూట యాభై కేజీల సేంద్రియ పశువుల ఎరువు వేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
దీంతో పాటుగా వెర్మీ కంపోస్ట్ ఉంటే అందుబాటులో చెట్టుకి సుమారుగా పది కేజీలు వేసుకోవచ్చు.
ఉమ్.
వేపపిండి ఆయిల్ కేక్స్ ఉన్నాయి, వేప, కానుగ, పల్లి ఇట్లా ఆయిల్ కేక్స్ ఉన్నాయి, వాటిని కూడా చెట్టుకి సుమారుగా రెండు మూడు కేజీలు వేసుకోవచ్చు.
ఉమ్.
ఎప్పుడైనా కూడా ఫర్టిలైజర్స్ అప్లికేషన్ సెంటర్ కూడా ఇప్పుడు మొదలు నేను పదేళ్ళ చెట్టు మొదళ్ళకి వేసుకోకూడదు ఎప్పుడు కూడా.
ఉమ్. Okay sir.
మొదళ్ళ నుంచి చివర మిట్ట మధ్యాహ్నం చూస్తే నీడ ఎంతవరకు అయితే పడి ఉంటుందో అంచుల వెంబడి రెండు మూడు అడుగుల లోపల ఫర్టిలైజర్స్ కానీ నీళ్లు కానీ వేయాలి.
Okay.
రైతు సోదరులకి ఏంటంటే అపోహ, చెట్ల మొదళ్ళ దగ్గర వేర్లు ఉంటాయని చెప్పేసి ఎరువులు కానీ నీళ్లు కానీ మొదళ్ళ దగ్గర పెడుతున్నారు. దానివలన చాలా నష్టాలు జరుగుతున్నాయి. ఆ పురుగు చీడపీడలు ఎక్కువగా ఆశిస్తున్నాయి. వైరస్ తెగుళ్ళు దీనికి లేవు కానీ వచ్చేదానికి అవకాశం ఉంది.
Um.
కాండం తొలిచే పురుగు, వేరు పురుగులన్నీ చెట్ల మొదళ్ళ దగ్గరే స్థావరాలు ఏర్పరచుకొని ఉంటున్నాయి. సో అంచుల వెంబడి పోషకాలు నీళ్లు పీల్చుకునే వేర్లు ఉంటాయి కాబట్టి అక్కడ మనము ఎరువులు కానీ నీళ్లు కానీ సేంద్రియ కానీ కెమికల్స్ రసాయనాలు కానీ అక్కడే చేయాలి. నేను ఈసారి చెప్పే సలహా ఏంటంటే రైతులకి తక్కువ పంట వచ్చింది కాబట్టి మీరు హోల్సేల్ మార్కెట్కి వేయకుండా సింపుల్గా మనకి మీ పొలంలోనే ప్లాస్టిక్ షీట్తో రైపనింగ్ ఛాంబర్స్ చేసుకోవచ్చు. క్రేట్లలో పెట్టుకొని మనకి కొత్తల మార్కెట్లో కొన్ని ఇథిలిన్ పౌచెస్ దొరుకుతున్నాయి.
Okay sir.
కార్ కార్బైడ్ కాదు, కాల్షియం కార్బైడ్ పౌచెస్ కాదు, ఇథిలిన్ పౌచెస్ దొరుకుతున్నాయి ఎన్రైప్ అనే పేరుతో.
Um.
అది ఒక పౌచ్కి సుమారుగా పదిహేను కేజీల మామిడి పళ్ళు మగ్గిపోతాయి. ప్లాస్టిక్ రేట్లలో కానీ అట్టపెట్టెల్లో కానీ బాగా పక్వానికి వచ్చిన కాయని తీసుకొని దాంట్లో మక్కబెట్టి మీరే రైతులు మార్కెట్ చేసుకోగలిగితే మంచి ప్రైస్ ఉంటుంది. సో అది ప్రాక్టీస్ చేస్తే దిగుబడి అంటే నికర ఆదాయం అనేది కొంచెమన్నా ఉంటుంది.
బెటర్మెంట్ ఉంటుంది. Thank you sir, ఆ విలువైన సలహాలు సూచనలు ఇచ్చారు మామిడి విషయంలో. అండ్ చూశారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్కి మా agri hmtv agriculture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామెన్ జగన్తో రమేష్ మిద్దే, నేలతల్లి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.